మరో రెండు నెలల్లోపే లోక్సభ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో తెలంగాణలో ప్రధాన పార్టీలు అభ్యర్థుల ఎంపికపై ఫోకస్ పెట్టాయి. ఇప్పటికే ఆయా పార్టీలు ఒక క్లారిటీకి వచ్చినట్టు తెలుస్తోంది. నియోజకవర్గాల వారీగా జాబితా చూస్తే ఆదిలాబాద్లో బీజేపీ నుంచి సోయం బాపురావు పోటీ చేయడం ఖాయమే. బీఆర్ఎస్ నుంచి గోడెం నగేష్, ఆత్రం సక్కు రేసులో ఉన్నారు. కాంగ్రెస్ నుంచి నరేష్ జాదవ్ కి ఛాన్స్ దక్కవచ్చు. పెద్దపల్లిలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా వివేక్ కుటుంబ సభ్యులు పోటీ చేసే ఛాన్స్ ఉంది. గడ్డం సోదరుల్లో ఎవరికైనా మంత్రి పదవి దక్కితే మరో కొత్త అభ్యర్థికి ఛాన్స్ దక్కవచ్చు. బీఆర్ఎస్ నుంచి సిట్టింగ్ ఎంపీ వెంకటేష్ నేత పార్టీ మారడంతో బాల్క సుమన్ లేక మరో నేతని బరిలో దింపవచ్చు. ఇక బీజేపీకి కీలకమైన అభ్యర్థి లేరు. ఆ పార్టీ అభ్యర్థి కోసం అన్వేషణ కొనసాగిస్తోంది. ఇక నిజామాబాద్లో బీజేపీ తరపున అరవింద్ ధర్మపురి మరోసారి పోటీ చేసే ఛాన్స్ ఉంది. బీఆర్ఎస్ తరపున బాజీరెడ్డి గోవర్ధన్ లేక మరో నేతకి ఛాన్స్ దక్కవచ్చు. కాంగ్రెస్ నుంచి మాజీ ఎమ్మెల్యే ఒకరు, అలాగే సినీ నిర్మాత దిల్రాజ్ పేరు వినిపిస్తోంది. ఇక కరీంనగర్ విషయానికి వస్తే బీజేపీ నుంచి bandi sanjay కే ఛాన్స్ దక్కవచ్చు. అలాగే బీఆర్ఎస్ నుంచి ఆ పార్టీ కీలక నేత మాజీ ఎంపీ బోయినపల్లి వినోద్ కుమార్ పోటీ చేసే ఛాన్స్ ఉంది. ఇక కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి పేరు వినిపిస్తుండగా ఈటల కాంగ్రెస్ లో చేరి పోటీ చేస్తారనే టాక్ వినిపిస్తోంది. ఇక మెదక్లో బీజేపీ నుంచి రఘునందన్ రావు పోటీ చేసే ఛాన్స్ ఉంది. బీఆర్ఎస్ నుంచి మాజీ సీఎం కేసీఆర్ పేరు వినిపిస్తోంది. కేసీఆర్ పోటీ చేయకుంటే ఒక మాజీ ఐఏఎస్ పోటీ చేయవచ్చు. ఇక కాంగ్రెస్ నుంచి విజయశాంతి, జగ్గారెడ్డి పేర్లు వినిపిస్తూ ఉన్నాయి. అలాగే జహీరాబాద్ లో కమలం పార్టీ నుంచి బాణాల లక్ష్మారెడ్డి పోటీ చేయడం ఖాయమే. బీఆర్ఎస్ నుంచి సిట్టింగ్ ఎంపీ బీబీ పాటిల్తో పాటు మంజు జైపాల్ రెడ్డి పేరు వినిపిస్తోంది. కాంగ్రెస్ నుంచి మాజీ ఎంపీ సురేష్ షెట్కార్ కి ఛాన్స్ దక్కవచ్చు. ఇక వరంగల్లో బీజేపీ నుంచి మందకృష్ణ మాదిగ పేరు వినిపిస్తుంది. అలాగే మరో కొత్త అభ్యర్థి పోటీ చేసే ఛాన్స్ ఉంది. బీఆర్ఎస్ నుంచి సిట్టింగ్ ఎంపీ పసునూరి దయాకర్ తో పాటు ఆరూరి రమేష్ పేరు పరిశీలనలో ఉన్నట్టు తెలుస్తోంది. ఇక కాంగ్రెస్ నుంచి అద్దంకి దయాకర్ తో పాటు మరో నేత పేరు వినిపిస్తూ ఉన్నాయి. ఇక మహబూబాబాద్ విషయానికి వస్తే బీజేపీ నుంచి జాటోత్ హుస్సేన్ నాయక్, బీఆర్ఎస్ నుంచి మాలోత్ కవిత పోటీ చేసే ఛాన్స్ ఉంది. కాంగ్రెస్ నుంచి మాజీ కేంద్ర మంత్రి బలరాం నాయక్ పేరుతో పాటు All India Congress tribal cell general secretary Bellam Naik పేరు వినిపిస్తోంది. ఇక కీలకమైన మల్కాజ్గిరి నుంచి బీజేపీ తరఫున రామచంద్రారావు, కూన శ్రీశైలం గౌడ్ పేర్లు వినిపిస్తూ ఉన్నాయి. అలాగే etela rajender ఇక్కడ పోటీ చేయాలని చూస్తున్నట్టుగా తెలుస్తోంది. బీఆర్ఎస్ నుంచి శంభీపూర్ రాజు లేక మల్లారెడ్డి కుటుంబంలో ఒకరు పోటీ చేసే ఛాన్స్ ఉంది. కాంగ్రెస్ నుంచి మైనంపల్లి హనుమంతరావు, రేవంత్ సోదరుడు కొండాల్ రెడ్డి, అల్లు అర్జున్ మామ చంద్రశేఖర్ రెడ్డి పేర్లు ప్రచారంలో ఉన్నాయి. అలాగే సికింద్రాబాద్ లో బీజేపీ నుంచి కిషన్ రెడ్డి పోటీ చేయడం ఖాయమే. బీఆర్ఎస్ నుంచి గత ఎన్నికల్లో పోటీ చేసిన తలసాని సాయి కిరణ్ యాదవ్ తో పాటు మరో రెండు పేర్లు పరిశీలనలో ఉన్నట్టు తెలుస్తోంది. కాంగ్రెస్ నుంచి అజారుద్దీన్ తో పాటు మరో పేరు ప్రచారంలో ఉంది. ఇక ఎంఐఎం కంచుకోట హైదరాబాద్ లో బీజేపీ నుంచి భగవంతరావు పోటీ ఖాయమే. బీఆర్ఎస్ నుంచి నందకిషోర్ వ్యాస్ బిలాల్ తో పాటు మరో పేరు పరిశీలనలో ఉన్నట్టు తెలుస్తోంది. కాంగ్రెస్ నుంచి ఫిరోజ్ ఖాన్ లేక అజారుద్దీన్ ని పోటీ చేయించే యోచనలో రాష్ట్ర కాంగ్రెస్ పెద్దలు ఉన్నట్టు తెలుస్తోంది. ఇక కీలకమైన చేవెళ్లలో బీజేపీ నుంచి కొండా విశ్వేశ్వరరెడ్డి పోటీ లాంఛనమే. అలాగే బీఆర్ఎస్ నుంచి రంజిత్ రెడ్డి పేరు ఖరారైనట్టే. అయితే ఆయన కాంగ్రెస్ లో చేరుతారని టాక్ కూడా ఉంది. కాంగ్రెస్ నుంచి పట్నం మహేందర్ రెడ్డి ఫ్యామిలీ ఒకరు లేక ఓ ఎన్ఆర్ఐ పోటీ చేసే ఛాన్స్ ఉంది. మహబూబ్ నగర్ లో బీజేపీ నుంచి డీకే అరుణతో పాటు మాజీ ఎంపీ జితేందర్ రెడ్డి పేరు వినిపిస్తుంది. బీఆర్ఎస్ నుంచి సిట్టింగ్ ఎంపీ మన్నె శ్రీనివాస్ రెడ్డితో పాటు మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ పేరు ప్రచారంలో ఉంది. కాంగ్రెస్ నుంచి చల్లా వంశీచంద్ రెడ్డి పోటీ చేసే ఛాన్స్ ఉంది. నాగర్ కర్నూల్లో బీజేపీ నుంచి బంగారు శృతి పోటీ చేయడం దాదాపు ఖాయమే. బీఆర్ఎస్ నుంచి సిట్టింగ్ ఎంపీ పోతుగంటి రాములతో పాటు గువ్వల బాలరాజు పేరు వినిపిస్తోంది. కాంగ్రెస్ నుంచి మల్లు రవి పోటీ చేసే ఛాన్స్ ఉంది. అయితే సంపత్ కుమార్ పేరు కూడా పరిశీలనలో ఉన్నట్టు తెలుస్తోంది. ఇక నల్గొండలో బీజేపీ నుంచి గూడూరు నారాయణ రెడ్డి, రావుల శ్రీధర్ రెడ్డి పేర్లు ప్రచారంలో ఉన్నాయి. బీఆర్ఎస్ నుంచి గుత్తా సుఖేందర్ రెడ్డి లేక గుత్తా అమిత్ పోటీ చేసే ఛాన్స్ ఉంది. కాంగ్రెస్ నుంచి జానారెడ్డి, పటేల్ రమేష్ రెడ్డిలలో ఒకరు పోటీ చేసే ఛాన్స్ ఉంది. ఇక భువనగిరిలో బీజేపీ నుంచి మాజీ ఎంపీ బూర నర్సయ్య గౌడ్తో పాటు గూడూరు నారాయణ రెడ్డి పేర్లు పరిశీలనలో ఉన్నట్టు తెలుస్తుంది. బీఆర్ఎస్ నుంచి జిట్టా బాలకృష్ణారెడ్డితో పాటు బూడిద భిక్షమయ్య గౌడ్ పేర్లు ప్రచారంలో ఉన్నాయి. కాంగ్రెస్ నుంచి పటేల్ రమేష్ రెడ్డి, చామల కిరణ్ రెడ్డిలలో ఒకరికి ఛాన్స్ దక్కే అవకాశం ఉంది. ఇక చివరిగా ఖమ్మం విషయానికి వస్తే ఇక్కడ బీజేపీ బలమైన అభ్యర్థి కోసం చూస్తుంది. బీఆర్ఎస్ నుంచి సిట్టింగ్ ఎంపీ నామా నాగేశ్వరరావు మరోసారి బరిలోకి దిగే ఛాన్స్ ఉంది. అలాగే మరో నేత పేరు వినిపిస్తుంది. ఇక కాంగ్రెస్ నుంచి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సోదరుడు ప్రసాద్ రెడ్డి పేరు వినిపిస్తుంది. అలాగే మంత్రి బట్టి భార్య నందిని పోటీలో ఉన్నారు. మొత్తంగా అన్ని పార్టీలు గెలుపు గుర్రాలకే అవకాశం ఇవ్వాలని చూస్తున్నాయి. షెడ్యూల్ నాటికి పరిస్థితుల్ని బట్టి ఈ జాబితాలో స్వల్ప మార్పులు చోటు చేసుకునే అవకాశాలు ఉన్నాయి.